Welcome to our channel. Hello అండి.
నమస్తే అండి.
నిన్న ప్రమాణ స్వీకారం కన్నుల పండుగ అయితే జరిగింది. అందరు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. కానీ ఇక్కడ మెయిన్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అంటే పేరున్న రాజకీయ నాయకులు ఓకే, అంటే రాజకీయం తెలిసిన నాయకులు ఓకే, కానీ ఏమి తెలియకుండా, అంటే రాజకీయం కూడా తెలియకుండా కొత్తగా మన ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు అయితే చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకున్నారు? ఏ విధంగా నమ్మి వాళ్ళకి పదవి ఇచ్చారంటారు?
మీరు అడుగుతూ ఉన్నారు వాళ్ళకి రాజకీయం ఏం తెలుసు, వాళ్ళు ఏం చేస్తారు అని అంటూ ఉన్నారు. నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి, ప్రజలకు మంచి చేయాలనే తపన చాలు. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు 1983లో పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు తొలిసారి శాసనసభ్యుడిగా, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికవడం జరిగింది ప్రజలు ఇచ్చిన మ్యాండేట్తో. ఆ రోజు తన క్యాబినెట్లో దాదాపు 50 నుంచి 80% మందికి అందరూ కొత్తవారే. కానీ ఆయన అనేక రిఫార్మ్స్ తీసుకొని వచ్చాడు. ఆస్తిలో సమాన హక్కు కావచ్చు, పద్మావతి విశ్వవిద్యాలయం కావచ్చు, కిలో 2 రూపాయల బియ్యం కావచ్చు, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు కావచ్చు, ఈ విధంగా అనేక రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు. అదేవిధంగా భారతదేశానికి ప్రధానిగా సేవలు అందించిన రాజీవ్ గాంధీ గారు తొలిసారి అయ్యారు. కానీ ఒక టెలికాం రెవల్యూషన్ తీసుకొని వచ్చారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది రాజకీయ నాయకులు తొలిసారి మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా ఎంతో అద్భుతమైన పాలన అందించారు.
ఓకే, మీరు చెప్పింది ఒప్పుకుంటాను. అప్పట్లో అంటే అప్పుడు కొత్త కాబట్టి ఎవరు ఎలా చేస్తారో ఎవరికీ తెలియదు కాబట్టి అప్పుడు ఓకే, కొత్తగా వచ్చిన ఒక అవగాహన అనేది వస్తుంది ఉన్న కొద్ది. కానీ ఇప్పుడు ఈ టైంలో, అంటే ఇంత రచ్చ జరుగుతున్న టైంలో, ఇన్ని రాజకీయాలు జరుగుతున్న టైంలో ఇలా కొత్త మంత్రులకు అవకాశం ఇవ్వడం వెనుక ఏమన్నా?
అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ స్కిల్ను బట్టి ఇచ్చారండి మంత్రి పదవులు. ఈరోజు మీరు చూస్తే అక్కడ ప్రతి ఒక్కరూ అనుభవం గలవాలే. నారాయణ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పయ్యావుల కేశవ్ గారు కావచ్చు. పయ్యావుల కేశవ్ గారు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా దాదాపుగా 3 సార్లు పనిచేశాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు.
ఓకే.
అదేవిధంగా పొంగూరు నారాయణ గారు కావచ్చు, గతంలో మంత్రిగా చేశారు. మళ్ళొచ్చి అదేవిధంగా మీరు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అనుభవం గల ఆయన ముఖ్యమంత్రి. అదేవిధంగా ఆయన క్యాబినెట్లో ప్రతి ఒక్కరు, అంటే అనగాని సత్యప్రసాద్ గారు అనేక సందర్భాల్లో ఎమ్మెల్యే గెలిచారు, గొట్టిపాటి రవి గారు అనేక సందర్భాల్లో ఎమ్మెల్యే గెలిచారు.
అవును.
అదేవిధంగా సత్యకుమార్ గారు బీజేపీలో సంస్థాగతంగా ఉన్న వ్యక్తి. అదేవిధంగా తను ఎంతో రాజకీయ అనుభవం ఉంది, శాసనసభ్యుడిగా అనుభవం లేకపోవచ్చు, రాజకీయ అనుభవం ఉంది.
ఓకే.
సవితమ్మ గారు గతంలో కార్పొరేషన్ చైర్మన్గా చేసినారు. అదేవిధంగా ఆమెకి రాజకీయ అనుభవం ఉంది. ఈ విధంగా తీసుకుంటే కడప నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఎన్నో ఏళ్ళగా రాజకీయాల్లో ఉన్నారు. ఎండి ఫరూక్ గారు గతంలో మంత్రిగా చేశారు. ఎన్టీ రామారావు గారి సందర్భం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. అదేవిధంగా అదే జిల్లాకు సంబంధించి టీజీ భరత్ గారు కొత్త అయినా కానీ వాళ్ళ తండ్రి గారు రాజ్యసభ ఎంపీగా, అదేవిధంగా మంత్రిగా చేశారు.
ఓకే.
ఈయన కూడా అనేక సందర్భాల అనేక సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీరు తీసుకుంటే ఏ జిల్లాలో అయినా, ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్ మంత్రి, గతంలో రాజశేఖర్ రెడ్డి క్యాబినెట్లో, కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్లో, రోసయ్య గారి క్యాబినెట్లో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసిన వ్యక్తి, ఎంతో రాజకీయ అనుభవం గల వ్యక్తి, ఈ విధంగా ఉన్నారు. అదేవిధంగా గొట్టిపాటి రవి గారు కావచ్చు, కృష్ణా జిల్లా నుంచి మనం చూసుకుంటే కొలుసు పార్థసారథి గారు ఎన్నో ఏళ్ళగా రాజకీయాల్లో ఉన్నారు.
అవును.
కొల్లు రవీంద్ర గారు ఆల్రెడీ మినిస్టర్గా చేసిన అనుభవం ఉంది. ఈ విధంగా తీసుకుంటూ పోతే ఎంతో అనుభవము, ఇటు రాజకీయ అనుభవం, ఆల్రెడీ ప్రీవియస్గా మంత్రిగా చేసిన అనుభవం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు. వాళ్ళు మంత్రులు అవ్వడం తొలిసారి కావచ్చు, కానీ రాజకీయాల్లో ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నారు. ఈ విధంగా వాళ్ళకు విషయ పరిజ్ఞానం ఉంది, అవగాహన ఉంది.
అంటే అవగాహన అనేది ఉంది అసలు రాజకీయాల మీద.
వాళ్ళు ప్రభుత్వాలని సున్నితంగా పరిశీలించారు.
ఓకే.
వాళ్ళకి రేపు ఇచ్చే శాఖ పైన వాళ్ళు పట్టు పెంచుకొని ప్రజలకు మంచి చేయగలుగుతారని భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యతతో వాళ్ళకందరికీ మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది.
ఓకే.
రేపు వీళ్ళందరూ ఆ పదవులకి వన్నె తెస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు మహిళలకు ముగ్గురికి ఇచ్చారండి. సవితమ్మ గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, అదేవిధంగా గుమ్మడి సంధ్యారాణి గారు కావచ్చు. ముగ్గురు పార్టీలో ఎంతో కష్ట సమయాల్లో పార్టీకి సేవలు అందించారు. దాంట్లో సంధ్యారాణి గారు మనం తీసుకుంటే ముగ్గురు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు. ఒకరు బీసీ, ఒకరు ఎస్సీ, ఒకరు ఎస్టీ. అంటే ఇటు సామాజిక న్యాయము, ఇటు మహిళల అభ్యున్నతి కోసం ఈ విధంగా ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఇలాగా ఎటు చూసినా కానీ అనుభవజ్ఞులైన మంత్రులతో, అనుభవజ్ఞులైన వ్యక్తులతో, ఖచ్చితంగా రాజకీయ విషయ పరిజ్ఞానం ఉండే వ్యక్తులతో టాలెంట్ని బేస్ చేసుకుని మంత్రి పదవులు ఇచ్చారు.
ఓకే.
ఖచ్చితంగా వీళ్ళు రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములతో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు తొలిసారి ఎమ్మెల్యేనా రెండోసారి ఎమ్మెల్యేనా అనేది పక్కన పెడితే వీళ్ళందరికీ రాజకీయ అనుభవం ఉంది.
ఓకే.
ఖచ్చితంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏ విధంగా అయితే కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు, ఈ రోజు కూడా అదేవిధంగా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రేపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వీళ్ళ పాత్రనే తప్పకుండా ఉంటుంది. మీరు ఒక 6 నెలలు, ఒక సంవత్సరం తర్వాత మనం మాట్లాడుకుందాం తప్పకుండా. ఈ మంత్రులు వీళ్ళ పర్ఫార్మెన్స్తో ఖచ్చితంగా జాతీయ స్థాయిలో అవార్డులు తెచ్చే స్థాయికి వెళ్తారు. గతంలో లోకేష్ గారికి కూడా మంత్రి పదవి ఇచ్చారండి తొలిసారి.
అవును.
అప్పుడు చాలామంది అన్నారు వాళ్ళ కొడుకని ఇచ్చాడు, కానీ వాళ్ళ కొడుకని కాదు ఇచ్చింది, ఆయన టాలెంట్ని బట్టి ఆయన అత్యధిక అవార్డులు పంచాయతీరాజ్ మినిస్ట్రీకి తీసుకొని వచ్చారు, కేంద్ర అవార్డులు.
ఓకే.
అదేవిధంగా IT వ్యవస్థ పరుగులు పెట్టించాడు. అదేవిధంగా ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా తొలిసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఉత్సాహంతో పనిచేస్తారు. ప్రజలకు మంచి చేయాలనే ఉత్సాహంతో పనిచేయడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తూ ఉన్నాను.
ఓకే. మరి ఇంకా ఇప్పటివరకు అయితే శాఖల గురించి ఎవరెవరికి ఏ శాఖలు ఇస్తున్నారు అనేది ఇంకా ప్రకటించలేదు. మరి ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉందండి?
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు సచివాలయంలో బాధ్యతలు చేపట్టబోతున్నారు 4:30కి.
ఓకే.
ఆ తర్వాత ఖచ్చితంగా ఎవరి శాఖ ఎవరి పోర్ట్ఫోలియో ఏంటనేది డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు ఏ విధంగా ఉండబోతుందో మనం చూద్దాం.